ఇప్పుడు మీరు చూస్తున్న ఇమేజెస్ అన్ని నేపాల్లోవి. నేపాల్ పార్లమెంట్ కాలిపోయింది, ప్రధానమంత్రి రాజీనామా చేశారు. మరియు పార్లమెంటు మాత్రమే కాకుండా సుప్రీంకోర్టు కూడా కాలిపోయిందని చెప్తున్నారు. ఈరోజు నేపాల్లోని కాఠ్మాండ్లో పరిస్థితి ఇలా ఉంది. నిజం చెప్పాలంటే బంగ్లాదేశ్లో రాత్రికి రాత్రే కాటన్ కోట్ విప్లవం ఎలా జరిగిందో ఇక్కడ కూడా అదే కనిపిస్తుంది. నేపాల్లోని యువకులు పెద్ద సంఖ్యలో రాజధానికి చేరుకున్నారు. నిరసనలు జరిగాయి. చాలామంది రాజకీయ నాయకులు ఇక్కడ గాయపడ్డారని చెప్తున్నారు. నేపాల్ మాజీ ప్రధానమంత్రి భార్య తీవ్రంగా కాలిపోయింది అండ్ ఆమె చనిపోయిందని న్యూస్లో చెప్తున్నారు. మరియు నేపాల్ సైన్యం నిరసనలు ఆపమని చెప్తున్నారు. ఈ రోజు పరిస్థితి అదుపు తప్పుతుంది మరియు నేపాల్లో ఒక పెద్ద విప్లవం జరగబోతుందని అక్కడ ప్రజలు చెప్తున్నారు. ఇక్కడ కాలిపోతున్న భవనం నేపాల్ యొక్క ప్రధాన మీడియా సంస్థది. నేపాల్లోని మంత్రులను కూడా వీధుల్లోకి తరిమి కొట్టారని కొన్ని నివేదికలు వస్తున్నాయి. ఉన్నత స్థాయి ప్రభుత్వ అధికారులను కూడా తరిమి కొట్టారు. చెప్పాలంటే నేపాల్లో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అసలు మాజీ ప్రధానమంత్రి భార్యని ఎందుకు చంపారు? ప్రజెంట్ ప్రైమ్ మినిస్టర్ ఎందుకు రాజీనామా చేశారు? పార్టీతో సంబంధం లేకుండా ప్రతి రాజకీయ నాయకుడి మీద నేపాల్ యువత ఎందుకు దాడి చేస్తున్నారు? ఒక్కసారిగా నేపాల్ పరిస్థితి ఎందుకు మారింది? నేపాల్కి సంబంధించిన అన్ని విషయాలను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే కొన్ని రోజుల్లో ఇక్కడ ఏదైనా జరగవచ్చు. కొన్ని నివేదికల ప్రకారం నేపాల్ ప్రధానమంత్రి కేపీ ఓలీ దేశం విడిచిపెట్టి పారిపోయారని చెప్తున్నారు. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, నేపాల్లో ఒక్కసారిగా ఇదంతా ఎందుకు జరిగింది అని. చాలామంది నేపాల్ యువత కాఠ్మాండుకు వచ్చి నిరసనలు స్టార్ట్ చేశారు. ఇది నేపాల్ యొక్క జెన్జీ నిరసన. జెన్జీ అంటే రెండు వేల సంవత్సరం తర్వాత జన్మించిన వారు, ఇరవై ఐదు సంవత్సరాలు లేదా ఇరవై ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళని జెన్జీ అంటారు. వీళ్ళు ఒక్కసారిగా వీధుల్లోకి వచ్చి అవినీతిపై పోరాటం అనే పేరుతో ఇవన్నీ చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ప్రశ్న ఏంటంటే, కేపీ ఓలీ రాజీనామా చేశారు, నేపాల్ పార్లమెంట్ కాలిపోయింది, సుప్రీంకోర్టు కాలిపోయింది. ఇప్పుడు దీని తర్వాత ఏం జరగబోతుంది? నేపాల్లో ఏ కొత్త శక్తి అధికారం చేపట్టబోతుంది? నేపాల్లో అమెరికా మరియు చైనా మధ్య ప్రాక్సీ యుద్ధం జరిగిందా అనే దాని గురించి కూడా చాలా కథనాలు వస్తున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా నేపాల్ క్రమక్రమంగా చైనాకు దగ్గరవుతుంది. మరియు రీసెంట్గా నేపాల్లో అమెరికాకి సంబంధించిన సోషల్ మీడియా అంటే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ వంటి అమెరికాకి సంబంధించిన ప్రతి సోషల్ మీడియాని బ్యాన్ చేసేశారు. ఇది పాశ్చాత్య దేశాలకు అస్సలు ఆమోదయోగ్యం కాదని మరియు దీనికి ప్రతిస్పందనగా వారు ఇక్కడ తమ శక్తిని చూపించారని, మనం చేయగలిగేది ఇదేనని, బంగ్లాదేశ్లో జరిగినట్లే ఇక్కడ నేపాల్లో కూడా జరుగుతుందని చెప్తున్నారు. కానీ ప్రస్తుతానికి న్యూయార్క్ టైమ్స్ కూడా దీన్ని నివేదించింది. నేను వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు నేపాల్లో సోషల్ మీడియా తిరిగి ఆన్లైన్లోకి వచ్చింది. నిరసనలో పంతొమ్మిది మందికి పైగా మరణించారు. పోలీసులు, నేపాల్ ఆర్మీ మొదలైన వారి సిబ్బంది అనేక చోట్ల విద్యార్థులను కొట్టారని నిరసనకారులు చెప్తున్నారు. ఇక్కడ కూడా కొన్ని అత్యాచార ఆరోపణలు వచ్చాయి. కానీ మీరు ఒక విషయం గమనించాలి, సోషల్ మీడియా తిరిగి ఆన్లైన్లోకి వచ్చినా కూడా నిరసనలు ఎక్కడ ఆగడం లేదు. మరియు నేపాల్లో ఏం జరుగుతుందో తెలియదు. ఇక్కడ రాచరికం తిరిగి వస్తుందా, రాజు తిరిగి వస్తాడా, ఏమి జరగబోతుంది, ఇక్కడ ఎలాంటి ప్రభుత్వం ఏర్పడుతుందో ఎవ్వరికీ తెలియదు. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం నుంచి నేపాల్లో ఈ జనరేషన్ జీ యూత్ లక్షలాది మంది ఒక్కసారిగా అక్కడ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నేపాల్ రాజధాని కాఠ్మాండ్లో పాటు అనేక నగరాల్లో రోడ్ల మీదకు వచ్చి పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు. దీంతో కాఠ్మాండ్ ఒక్కసారిగా ఒక యుద్ధ భూమిలాగా మారిపోయింది. ఈ ఆందోళన హింసాత్మకంగా కూడా మారింది. నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్న టైంకి ఇరవై మంది నేపాల్ ప్రజలు పోలీసుల కాల్పుల్లో చనిపోయారు. పోలీసులు చాలా క్రూరంగా విద్యార్థుల్ని అండ్ ఆ యూత్ని అణచివేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన జరిగిన ఆందోళనలో ఒక స్కూల్ స్టూడెంట్ను పోలీసులు డైరెక్ట్గా తల మీద కాల్చి చంపేశారు. వాటిని చూసి యువతలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఒక్కసారిగా దీంతో డైరెక్ట్గా గవర్నమెంట్ ఆఫీసులు, మంత్రుల ఇల్లు, పార్లమెంట్ భవనము ఇలా ఎక్కడ పడితే అక్కడ దాడులు చేసేశారు. మొత్తం నేపాల్ ఒక్కసారిగా హింసాత్మక పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. ఇది చేసేదంతా టీనేజర్స్, ఎర్లీ ట్వంటీస్లో ఉన్న వాళ్ళే చిరుతుల్లాగా రోడ్ల మీదకు వచ్చారు. నేపాల్ ప్రభుత్వం ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్, ఎక్స్ లాంటి మెసేజ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని సెప్టెంబర్ నాలుగవ తేదీన బ్లాక్ చేసేసింది. నేపాల్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం యువత కాళ్ళు చేతులు కట్టేసినట్లయింది. వాళ్ళ స్వేచ్ఛను ప్రభుత్వం బలవంతంగా లాగేసుకున్నట్లు ఫీల్ అయ్యారు. వాళ్ళు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్న గొంతుల్ని ప్రభుత్వం బలవంతంగా నులిమేస్తున్నట్లు భావించారు. దీంతో రోడ్ల మీదకు వచ్చి వాళ్ళ ధర్నాన్ని స్టార్ట్ చేశారు. ఏకంగా పార్లమెంట్ భవనాన్ని చుట్టుముట్టారు. సెప్టెంబర్ తొమ్మిదిన ఈ ఆందోళనలు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాయి. నేపాల్ పార్లమెంట్కు నిప్పు పెట్టారు. ప్రధాని ఇంటికి నిప్పు పెట్టి ధ్వంసం చేశారు. మంత్రులందరి ఇళ్ల మీద యూత్ ఎక్కడికక్కడ అటాక్ చేశారు. నేపాల్ ఫైనాన్స్ మినిస్టర్ విష్ణు ప్రసాద్ని నడి వీధుల్లో తరిమి తరిమి కొట్టారు. నేపాల్లో మాత్రమే కాదు, ఏ దేశంలో అయినా ఏ ప్రభుత్వం అయినా సరే యూత్ని ఇగ్నోర్ చేసి ఏమీ చేయడం సాధ్యం కాదు. స్టార్టింగ్లో యువత ఆందోళనలు సోషల్ మీడియాకు వ్యతిరేకంగా చేస్తున్నట్లు కనిపించాయి. కానీ ఈ స్థాయి ప్రొటెక్షన్స్ ప్రధానమైన కారణం కరప్షన్ అండ్ అన్ఎంప్లాయ్మెంట్. సెప్టెంబర్ ఎనిమిది, తొమ్మిది ఈ రెండు రోజుల్లోనే నేపాల్లో ప్రజాస్వామ్య వ్యవస్థ కుప్పకూలిపోయింది. ఈ విజువల్స్ చూస్తే అర్థమవుతుంది నేపాల్లో ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది. చివరికి జెన్జీ ఆగ్రహాన్ని తట్టుకోలేక నేపాల్ ప్రధాని కేపీ శర్మ తన పదవికి రాజీనామా చేశారు. సోషల్ మీడియా మీద బ్యాన్ కూడా ఎత్తేసినట్లు ప్రకటించారు. అయినా సరే ఎక్కడా కూడా యూత్ వెనక్కి తగ్గట్లేదు.
వేలాది మంది పోలీసులు ఒకవైపు, యూత్ ఇంకోవైపు ప్రత్యక్షంగా యుద్ధం చేస్తున్నట్టు అక్కడ విజువల్స్ బయటకు వస్తున్నాయి. ఆందోళన చేస్తున్న యూత్ని పోలీసులు టీర్ గ్యాస్ ప్రయోగించి వాటర్ కెనాల్స్తో, రబ్బర్ బుల్లెట్స్తో తీవ్రంగా అణచివేసే ప్రయత్నం చేశారు. కావాలనే వాళ్ళ మీద కసి కొద్దీ వాళ్ళని క్రూరంగా హింసించారని చెప్పి రకరకాల పోస్టులు వైరల్ అవుతున్నాయి. అవన్నీ కూడా ఇక్కడ చూపించలేను, ఎందుకంటే మనం యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్ లైన్స్ని కూడా ఫాలో అవ్వాలి. పోలీసులు ఈ నిరసనల్ని తట్టుకోలేక అనేక చోట్ల డైరెక్ట్గా కాల్పుల్ని స్టార్ట్ చేశారు. ఇలా కాల్పులు చేయటం వల్ల డెత్ కౌంట్ గంట గంటకి పెరుగుతూ పోయింది. నేపాల్ సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ సుశీలా కార్కి ఆందోళన చేస్తున్న యువతులతో పాటు రోడ్ల మీదకు వచ్చారు. పోలీసులు అండ్ ప్రభుత్వం అమాయకుల్ని దారుణంగా హత్య చేసి ఇప్పుడు పారిపోవాలని చూస్తుంది, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు అని చెప్పి పిలుపునిచ్చారు. నేపాల్లో సిచ్యువేషన్ ఒక్కసారిగా ఇలా మారిపోవడానికి మెయిన్ కారణం సోషల్ మీడియా బ్యాన్ మాత్రమే కాదు, అంతకంటే ముందు జరిగిన పరిణామాలే. మెయిన్ రీజన్ నేపాల్ పాలకుల అవినీతి సోషల్ మీడియాలో పెట్టడమే అసలైన కారణం. నేపాల్లో అధికారంలో ఉన్న పార్టీ పేరు సిపిఎన్ యుఎంఎల్ అంటారు. ప్రధానమంత్రి కేపీ ఓలీ శర్మ రెండు వేల పద్దెనిమిది నుంచి పవర్లో ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో చిన్న బ్రేక్ టైం తప్ప ఇప్పటిదాకా ఈ కేపీ శర్మ ఓలీదే అధికారం. ఈ ఓలీ పాలనలో అవినీతి బాగా పెరిగిపోయిందని చెప్పి యువతలో అసంతృప్తి పెరిగింది. దీనికి తోడు నేపాల్లో అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువ, ఫిఫ్టీన్ పర్సెంటేజ్ దాకా అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఉంది. రెండు వేల పదిహేడులో ఎయిర్ బస్ డీల్, రెండు వేల ఇరవై ఐదులో federal affairs minister Raj Kumar Gupta లంచం కుంభకోణం చేశారనే న్యూస్లు చాలా పెద్ద ఎత్తున బయటకొచ్చాయి. అలాగే ఇక్కడ మినిస్టర్స్ అంతా కూడా చాలా పెద్ద లగ్జరీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా యువతలో పాలకుల మీద ఆగ్రహాన్ని, అసంతృప్తిని పెంచేశాయి. అక్కడ యూత్ రాజకీయ నాయకుల పిల్లల విలాసవంతమైన లైఫ్ స్టైల్ మీద వరుసగా ఎక్స్పోజ్ చేస్తూ వీడియోస్ చేశారు. నేపాల్ ప్రజలు, నేపాల్ పౌరులు పేదరికంలో, నిరుద్యోగ సమస్యల్లో ఉంటే Nepal politicians kids and babies ఎలా లగ్జరీ లైఫ్ని లీడ్ చేస్తున్నారో చూడండి అని వరుస పెట్టి వీడియోస్ రిలీజ్ చేస్తే అవన్నీ కూడా విపరీతంగా వైరల్ అయ్యాయి. సామాన్య ప్రజల ఆదాయం నేపాల్లో పదమూడు వందల డాలర్లు మాత్రమే, అదే పొలిటీషియన్స్ కోట్ల రూపాయలు దోచుకుంటున్నారని చెప్పి రకరకాల వీడియోస్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. యూత్లో ప్రశ్నించే ఈ తీరుని అణచివేయడానికి ఓలీ ప్రభుత్వం సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని టార్గెట్ చేసింది, వాటి మీద ఆంక్షలు పెట్టింది. ఇది ఇప్పుడు కాదులేండి, లాస్ట్ వన్ ఇయర్ నుంచి మొదలైంది. Last year Nepal Supreme Court social media platforms Nepal చట్టాల ప్రకారం రికార్డ్ చేసుకోవాల్సిందే, నేపాల్లో లోకల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ని అపాయింట్ చేయాల్సిందే అని చెప్పి ఆర్డర్స్ని పాస్ చేసింది. ఆ ఆదేశాలు పాటించలేదు అని చెప్పి సెప్టెంబర్ ఐదున ఇరవై ఆరు social media platforms like Facebook, Instagram, Messenger, YouTube, X, Snapchat ఇవన్నీ కూడా బ్యాన్ చేసేశారు. ఇలా బ్యాన్ చేయడానికి నేపాల్ గవర్నమెంట్ చెప్తున్న కారణం ఏంటంటే సోషల్ మీడియాలో తప్పుడు సమాచారాలు, విద్వేషపూరితమైన కంటెంట్ బాగా వైరల్ అవుతుందంట.
ఆన్లైన్ మోసాలు కూడా బాగా పెరిగిపోతున్నాయని వాటిని కంట్రోల్ చేయడానికే మేము ఈ చర్యలు తీసుకున్నాము అని చెప్పి ఓలీ గవర్నమెంట్ ఈ బ్యాన్ నిర్ణయాన్ని సమర్థించుకుంది. దీనివల్లే యూత్ అంతా కూడా ఒక్కటయ్యారు. ఇక్కడ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నిషేధం అనేది ఒక ట్రిగ్గర్ పాయింట్ మాత్రమే. సోషల్ మీడియా అనేది యూత్కి జస్ట్ కమ్యూనికేషన్ సాధనం మాత్రమే కాదు, వాళ్ళ రియల్ క్యారెక్టర్ ఏంటి అనేది వాళ్ళు సోషల్ మీడియా అకౌంటే చెప్తుంది. వాళ్ళ కెరీర్ బిల్డ్ చేసుకోవడం దగ్గర నుంచి వాళ్ళ క్రియేటివిటీని చూపించుకోవటం, ఉద్యోగాలు వెతుక్కోవటం, ఒకవేళ ఉద్యమాలు చేయాలంటే వాటికి సంబంధించినవి యాక్టివిజం చేయాలన్నా కూడా సోషల్ మీడియా యాప్స్ ఓపెన్ చేసి వాటిలో వాళ్ళ ఐడియాలజీ, వాళ్ళ భావాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ క్రియేటివిటీ అన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి ప్రధాన సోషల్ మీడియా వేదికలు ఏవీ లేకుండా చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఒక ఊపిరాడని పరిస్థితుల్లోకి వాళ్ళని నెట్టేసినట్లుగానే వాళ్ళు ఫీల్ అవుతారు. సో ఇది ఫ్రెండ్స్ నేపాల్లో జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.